నమః సోమాయ చ శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం గం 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 శ్రీ మహాగణాధిపతయే నమః. దంతాఘట్టిత రాజత చల చలద్గౌరీ స్వయంగ్రాహమున్ కంతుద్వేషికి గూర్చి శైలజకు తత్ గంగాధరాచాంతిన్ అత్యంతామోదము మున్నుగానిడి కుమారాగ్రేసరుండై పితృస్వాంతంబుల్ ఎలయింపబోలు ఇభరాడ్వక్తృన్ ప్రశంసించెదన్. మూడో విభాగంలో ఆ ఇభరాడ్వక్తృణ్ణి స్తోత్రం చేస్తున్నాం. ఎందువల్లంటే మరి మాతాపితరులే ఆదర్శ దేవతలు, ఆరాధ్య దేవతలు అందరికీ కూడాను. వారిని పూజిస్తే మొత్తం 33 కోట్ల దేవతల్ని పూజించినట్లే. అలా అమ్మానాన్నల్ని పూజించటంలో మొనగాడు ఎవరయ్యా అంటే మహాగణపతి తప్ప అన్యులు కానే కారు. వారిది అగ్రతాంబూలం. ఎందువల్లంటే గాణాధిపత్యం, ఆయన మహాగాణాపత్యాన్ని పొందినటువంటి విషయం ఒక్కసారి స్ఫురణకు తెచ్చుకుంటే అమ్మానాన్నలు చక్కగా కూర్చోబెట్టి చుట్టూ ప్రదక్షిణం చేశారు ఆయన. అలా అన్ని లోకాలని పూజించినటువంటి గొప్ప వైభవాన్ని ఆయన పొందాడు. ఆయన చాలా ఆనందాన్ని అమ్మా నాన్నలు కలిగించాడట. అది వసుచరిత్రలో రామరాజభూషణుల వారు వర్ణించినటువంటి అద్భుతమైనటువంటి పద్యం. ఆ పద్యాన్ని మనం చదవటం జరిగింది, అది విన్నాం, చూశాం. అంటే స్వామిట, వినాయక స్వామిట పార్వతి అమ్మవారిని ఒక్కసారిగా భయపడేట్లుగా చేసి ఆవిడే స్వయంగా పోయి పరమేశ్వరుని కౌగిలించుకునేటట్లుగా చేశాడట. దానితో పరమేశ్వరుడు చెప్పలేనంత సంతోషాన్ని పొందాడట. అంటే వయసులో ఉన్న వినాయకుడు ఆ వెండి కొండని వప్రక్రీడ చేశాడు. అంటే తన కుంభస్థలంతో ఒక్కసారి అటు ఇటు ఊపాడట ఉయ్యల్లాగా. దానితో అయ్య బాబోయ్, ఏమిటి ఇల్లంతా ఇలా ఊగిపోతున్నది అని భయపడిన పార్వతీ అమ్మవారు పరమేశ్వరుణ్ణి గాఢంగా కౌగిలించుకున్నదట. అప్పుడు పరమేశ్వరుడు చాలా ఆనందపడ్డాడట. సరే, ఒకసారి వినాయక స్వామిట ఆ పరమేశ్వరుడిని పార్వతి అమ్మవారు చక్కగా సరసాలాడేటప్పుడు వెనగ్గుండా వెళ్ళి ఆ ఈశ్వరుడి నెత్తి మీద ఉన్నటువంటి గంగమ్మను మొత్తం కూడాను పీల్చేసాడట. పీల్చేసేటప్పటికీ పార్వతి అమ్మవారికి చాలా ఆనందం వేసిందిట. ఎందువల్లంటే మరి పరమేశ్వరుడితో సరసాలాడేటప్పుడు ఆ సవతి చూడటం లేదు కదా, దానితో చాలా ఆనందాన్ని పొందిందట పార్వతి. ఈ రకంగా తన యొక్క బలము చేత అటు పరమేశ్వరుణ్ణి ఇటు అమ్మవారిని ఆనందింపజేస్తూ ఉన్నటువంటి మహాగణపతి మనకు సర్వవైభవాలు మీ అందరికీ కూడాను చక్కటి అభీష్ట సిద్ధిని కలిగించాలి అని చెప్పని ఒక మంగళాశాసనం చెప్తూ మరి మూడో విభాగంలో మనం అసలైనటువంటి కథలోకి వస్తున్నాం. అసలైన కథ రావాలి అని అంటే రెండు ఆ దేవల మహర్షిని యొక్క గొప్పతనాలు రెండు విన్నాం. ఏమిటంటే పరమేశ్వరుడి యొక్క జ్ఞాననేత్రను ఉద్భవించడం ఒకటి, రెండవది సర్వదేవతలకి అందరికీ కూడా వస్త్రాలు ఇచ్చి దేవాంగుడని పేరు పొందటం ఒకటి, మూడోది ఏమిటంటే ఎవ్వాడు బ్రహ్మకునేని సూత్రములిచ్చి బ్రహ్మత్వమిడిన సద్బ్రాహ్మణుండో. గాయత్రీ పీఠాలకు అధిపతులు ఎవరయ్యంటే దేవాంగులే. విజ్ఞానానికి వెలుగులు గాయత్రీ పీఠాలు. ఈ భారతదేశంలో 5 గాయత్రీ పీఠాలు ఉన్నాయి. ఇప్పుడు హంపీలో మహావైభవంతో గాయత్రీ పీఠం ఉన్నది. కృష్ణదేవరాయ కాలం నుంచి కూడా వైభవంతో వెలిగిపోతున్నారు. మిగిలినది కాశీలో ఒకటి ఉన్నది, శ్రీశైలంలో ఒకటి ఉన్నది. అలా మరి 5 ప్రదేశాలలో గాయత్రీ పీఠాలు ఉన్నాయి. ఆ గాయత్రీ పీఠాలకు అధిపతులు దేవాంగులు తప్ప వేరు కాదు. అంటే గాయత్రీ మాతను ఆరాధించి మహా వెలుగుని సమాజానికి పంచారు. వీళ్ళు గురువులుగా ఉన్నారు. ఆ గురువులుగా ప్రఖ్యాతి ఎందువల్ల వచ్చిందనంటే వీరు సూత్రకర్తలు. ప్రతి వారికి యజ్ఞోపవీతం కావాలి. ఈ యజ్ఞోపవీతం లేకపోతే వారికి బ్రహ్మత్వం సిద్ధించదు. గాయత్రి సూత్రాధికారం కలిగినటువంటి వాళ్ళు ఆ గాయత్రి సూత్రాలు ధరించి చక్కగా జపతపాదులు చేస్తే, స్నాన సంధ్యాదులు సంధ్యావందనాది కార్యక్రమాలన్నీ చేస్తే అప్పుడు వారు బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతారు. బ్రహ్మత్వం బ్రాహ్మణత్వం చాలా గొప్పగా ఉంటుంది. అటువంటి గాయత్రి సూత్రాలు తయారు చేసింది ఎవరయ్యా? అలాగే ఈ భారతదేశపు జెండా కంటే గొప్పతనం కలిగినటువంటిది ఏమిటి అంటే నారీలోకం మగువలు మెడలో ధరించేటువంటి మంగళసూత్రం. ఆ మంగళసూత్రానికి 27 పోగులు సూత్రాలు చక్కగా ఇస్తూ ఆ మంగళసూత్ర ధారణకు కావలసినటువంటి సూత్రాలు ఎవరయ్యా నిర్మాణం చేసింది? అలాగే 27 పోగులతో గాయత్రి సూత్రాలు ఎవరయ్యా తయారు చేసింది అని అంటే దేవల మహర్షే ముందు తయారు చేశాడు. ఆ తరువాత ఆయన వారసత్వంగా ఈ దేవల వంశంలో పుట్టినటువంటి దేవాంగులే సూత్రకర్తలయ్యారు, సూత్రప్రదాతలయ్యారు. ఆనాడు బ్రహ్మదేవుడికి బ్రహ్మత్వం లేదు. చతుర్దశ భువనాలు సృజించినటువంటి మహానుభావుడికి బ్రహ్మత్వం లేదు ఆయనకి, అంటే బ్రాహ్మణత్వం లేదిట. ఎప్పుడొచ్చింది బ్రాహ్మణత్వం అంటే ఈ Devala Maharshi యజ్ఞోపవీతం తయారు చేసి ఆ సూత్రాన్ని ఇస్తే ఆ యజ్ఞోపవీతాన్ని ధరించి ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్ అనేటువంటి అద్భుత గాయత్రి మంత్రాన్ని వెలుగుని ఉపాసిస్తే అప్పుడు బ్రహ్మ తేజస్సు అతనిలో ఉట్టిపడి బ్రాహ్మణత్వం సిద్ధించిందిట. కాబట్టి బ్రహ్మదేవుడు కూడా బ్రాహ్మణుడు కావటానికి ఎవరైతే సూత్రాలు ఇచ్చి బ్రహ్మత్వం ఇచ్చినటువంటి అసలైన గర్భబ్రాహ్మణుడో, మరి ఈయన పుట్టుకతోటే సూత్రాలు కూడా కలిగి ఉన్నటువంటి మహానుభావుడు, యజ్ఞసూత్రాలు యజ్ఞోపవీతం ధరించినటువంటి మహానుభావుడు దేవల మనుబ్రహ్మ.
కాబట్టి ఎవ్వాడు బ్రహ్మకునేని సూత్రములిచ్చి బ్రహ్మత్వమిడిన సద్బ్రాహ్మణుడు ఈ Devala Maharshi సద్బ్రాహ్మణుడు. బ్రహ్మదేవుడికి కూడా బ్రాహ్మణత్వాన్ని ఇవ్వటం కానికి కావలసినటువంటి యజ్ఞోపవీతాన్ని ఇచ్చినవాడు. అంటే ఇక మిగిలినటువంటి బ్రాహ్మణులకి, క్షత్రియులకి, వైశ్యులకి, ఇలా యజ్ఞోపవీత అర్హులందరికీ సూత్రకర్త ఎవరయ్యా అంటే ఈ Devala Maharshi. అందువలనే ఇతనికి చాలా ప్రాధాన్యత ఉన్నది. మరి బ్రహ్మత్వం సిద్ధించాలి అనంటే, బ్రాహ్మణత్వం చేకూరాలి అంటే తప్పనిసరిగా గాయత్రీ మాతను ప్రార్థన చేయాలి, యజ్ఞోపవీత ధారణ చేయాలి. అలా సూత్రధారణ లేకుండా అతను బ్రహ్మత్వాన్ని పొందటం అనేది అసాధ్యం మన సాంప్రదాయంలో. అటువంటి సూత్రాలను ఇచ్చినటువంటి మహానుభావుడు, బ్రహ్మదేవుడికి కూడా ఇచ్చినవాడు, అందరికీ త్రిమూర్తులకి ఇచ్చినటువంటి వాడు సూత్రాలు. ఎందువల్లంటే ఇతను కేవలం వస్త్ర నిర్మాణం కోసం, సూత్ర నిర్మాణం కోసం, వస్త్ర ప్రదాతృత్వం కోసం, సూత్ర ప్రదాతృత్వం కోసం సృజింపబడినటువంటి బ్రహ్మ. అందువలన ఇతని వంశీయులు వస్త్రప్రదాతలు, సూత్రప్రదాతలు, వస్త్రకర్తలు, సూత్రకర్తలు. ఇన్ని పేర్లు ఇన్ని పేర్లు వినపడుతుంటే మిగిలినటువంటి వాళ్ళు నిజమా అని చెప్పని ఆశ్చర్యపోతారు తప్ప, లేకపోతే ఒకవేళ దానికి ఆధారాలు చూపించి అయ్యా ఇది మేము చెప్పుకునేటువంటి మాట కాదండి, అష్టాదశ పురాణాల్లో మరి బ్రహ్మాండ పురాణాంతర్గతంగా ఉన్న దేవాంగ పురాణంలో ఉన్నదండి ఈ విషయం అని చెప్పని చూపిస్తే నిజమా అని చెప్పని ఆశ్చర్యపోవటం ఒకటను, ఇంకోటి ఏమిటంటే అసూయపడటం కూడా ఉంటుంది. దానితో ఈ గ్రంథాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తగలబెట్టండి అనేటువంటి ద్రోహం చేసినటువంటి స్వార్థలుబ్ధులు కూడా ఉన్నారు. ఏంటంటే కొంతమంది కారణం లేకుండా కలహం పెట్టుకునేటువంటి రాక్షసులు ఉంటారు సమాజంలో. దుర్గుణాలకి మహాపెన్నిధులుగా ఉంటారు కొందరు. వాళ్ళకేం లేదు, ఇతరులకు అపకారం చేయడమే. మరి ఈ దేవాంగ పురాణాన్ని కూడా సహించనటువంటి వాళ్ళు కనపడకుండా చేయాలని చేశారు. కానీ అది కుదురుతుందా? గుండరాయి దాస్తే మరి సన్నికలు దాస్తే పెళ్ళి ఆగిపోతుందా ఎక్కడన్నా? అట్లాగే ఈ devanga puranam కనపడకుండా చేయాలని ఎంతో ప్రయత్నం చేసినా కూడా ఎక్కడో వేరే రాష్ట్రంలో, మరి కర్ణాటక భక్తులు ఉన్నారు, తర్వాత ఇంకా వేరే మధ్యప్రదేశ్లో అన్ని రాష్ట్రాల్లో ఉన్నారు. అన్ని గ్రంథాలు ఎక్కడ వాళ్ళు లుప్తం చేయగలరు? వ్యాసప్రోక్తమైనటువంటి ఆ సంస్కృత దేవాంగ పురాణానికి కన్నడ భాషలో వ్యాఖ్యానం రాసినటువంటి గ్రంథం దొరికింది. దాన్ని తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి చక్కగా అందరికీ తెలియజెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ గ్రంథాలన్నీ కూడా నేను తీసుకొచ్చాను, అవన్నీ మీకు చూపిస్తాను. ఆ గ్రంథాలన్నింటినీ ఆధారంగా చేసుకొని మహాపద్యకావ్య నిర్మాణం చేశారు మరి భద్రకవి లింగకవి అతి ప్రాచీనుడు ఆయన దేవాంగ పురాణం రాశాడు ద్విపదలో. ఆ తర్వాత ఇప్పుడు ఆధునిక కాలంలో ఈ పరిశోధనంతా కూడా చేసి ఒక మహాకావ్యాన్ని రాశారు. మరి పింజల సోమశేఖర కవి గారు, కడిం వెంకట సుబ్బారావు గారు మొదలైనటువంటి వాళ్ళంతా కూడాను. అట్లాగే ఈ చౌడేశ్వరి అమ్మవారిని గురించి ఏ రఘునాథరావు గారని చెప్పనని ఒక మహానుభావుడు PhD చేశారు, పరిశోధన చేశారు. చౌడేశ్వరి అమ్మవారిని గురించి చేసిన ఆ పరిశోధనా గ్రంథం అద్భుతమైనటువంటి విషయాలను వెలుగులోకి తెచ్చింది. ఒక్క పదానికి వ్యుత్పత్త్యర్థాలు చక్కగా తెలుసుకోగలిగితే చాలు, ఈ జాతి చరిత్రలో ఈ వస్త్రకళ నైపుణ్యం కలిగినటువంటి మహానుభావులు ఎంత పరోపకారం చేశారో, ఎంతగా విజ్ఞానపు వెలుగుల్ని అందించారో, ఎంతగా అందరికీ నాగరికత వైభవానికి కారణభూతులయ్యారో, ఎంతగా పేరు ప్రఖ్యాతులు ఈ సమాజానికి ఇచ్చారో. అందుకనే మరి శ్రీశ్రీ మహాకవి కూడా చిరుగుపాతల బరువు బ్రతుకుల నేతగాడే నేసినాడు అని చెప్పని ఒక సినిమా పాటలో ఆయన రాశారు. తాము చిరిగిన గుడ్డలు కట్టుకున్న చాలా లలిత కళాత్మకమైనటువంటి గొప్ప గొప్ప వస్త్రాలు. కొంతమంది అయితే వేళ్లే తెగ వేసేశారు. అధికారం ఉన్నది కదా అని చేతిలో అగ్గిపెట్టిలో పెట్టినటువంటి చీర, బంగారంతో పోటీ పడేటువంటి వస్త్రం, బుటాలు, పలు నగిషీలు, ఈ వస్త్రాన్ని తయారు చేస్తే వేళ్లు తెగ వేశారు. ఇక నేతనేసేయటానికి వీలు లేకుండా. ఇటువంటి మరి అశుభమైనటువంటి పనులు చేసిన వాళ్ళు కూడా సమాజంలో ఉన్నారు. మరి మంచి చెడు రెండూ ఉన్నాయి. మెచ్చుకొని పెద్ద పెద్ద ప్రశంసలు, గొప్ప గొప్ప బహుమతులు ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ దేవల వంశానికి గొప్పతనం రావటానికి ఏమిటంటే గర్భబ్రాహ్మణత్వం, అప్రాకృత విప్రత్వం, దేవాంగ బ్రాహ్మణత్వం, ఆ తర్వాత దేవీ పూజ చేయడంలో నైపుణ్యం, అమ్మవారిని పూజించడంలో వీళ్ళు అగ్రగాములు. ఇది ఇంత గొప్పతనం ఉన్నది. కాబట్టి ఎవాడు బ్రహ్మకునేని సూత్రములిచ్చి బ్రహ్మత్వమిడిన సద్బ్రాహ్మణుండో, ఎవాడు రంభారతీచ్ఛా విముఖుడవుతూ నిస్సంగతారూఢి నెరపినాడు. దేవలోకంలో వస్త్రాలు ఇవ్వటానికి పోయినప్పుడు ఈ దేవలను యొక్క అత్యద్భుతమైనటువంటి సుందర రూపాన్ని చూసి Devala Maharshi యొక్క సౌందర్యానికి ముగ్ధురాలై నారీషు రంభ అన్నారు. ఆడవాళ్లలో చాలా గొప్పది రంభ. ఆ సౌందర్యవతి అయినటువంటి రంభ స్వయంగా మోహించి కౌగిల్ని అడిగింది. అడిగితే అతను ఒప్పుకోలేదు. ఆ రంభారతి ఇచ్చను విముఖుడయ్యి ఒప్పుకోలేదు. దానికి కారణం, నేను ఒక వంశానికి మూల పురుషుడిని, నేనే ఒక వ్యభిచారినై ధర్మం తప్పి శృంగారకేళిలో పాల్గొంటే నాకు పుట్టేటువంటి వాళ్ళంతా కూడాను మరి ఆ రకమైనటువంటి భావన కలిగిన వాళ్ళు పుడతారు. కాబట్టి ధర్మం తప్పకూడదు అని చెప్పని రంభ అన్నది. స్వర్గలోకంలో వావి వరుసలు లేవు, అట్లాగే ఇటువంటి మర్యాదలేం లేవు, అనుభవించటమే ఇక్కడ పని అని చెప్పని రంభ ఎంతగానో ప్రాధేయపడింది. అయినా కూడా ఒప్పుకోలేదు. ఒప్పుకోక ఆ కౌగిల్ని తిరస్కరించాడు. దానితో రంభ కోపం వచ్చి, నీ వంశం వాళ్ళ కోసం నువ్వు నన్ను కాదంటావా? ఎప్పుడో పుట్టబోయే వాళ్ళ కోసం నీవు నా కౌగిలి కాదంటావా అలసికుడవై? కాబట్టి నీ కులంలో పుట్టిన వాళ్ళంతా కూడా శూద్రులైపోతారు. గర్భబ్రాహ్మణులై అప్రాకృత విప్రులై అత్యద్భుతమైనటువంటి బ్రహ్మత్వం కలిగి నిపుణతలతో ఉండేటువంటి నీ జనం శూద్రత్వం కలిగి రకరకాలుగా మరి భ్రష్టులై ఉంటారు, ఆచార భ్రష్టులై ఉంటారని ఆవిడ శాపం పెడుతుంది. అప్పుడు దేవలుడు, రంభా, ఇది న్యాయం కాదు నీకు. ఇప్పటికి పుట్టనటువంటి నా వంశీయుల్ని శాపం పెట్టి అప్రతిష్ట పాలైపోతున్నావు నువ్వు. కనీసం శాపానికి ఉపసంహారం అన్నా చెప్పు అని చెప్పనని Devala Maharshi రంభను అడిగితే అప్పుడు ఆ రంభ అన్నది, కలియుగంలో 5000 సంవత్సరాల దాకా నీకు సంబంధించినటువంటి వాళ్ళు, నీ వంశంలో పుట్టిన వాళ్ళు భ్రష్టాచారులై ఉంటారు, నియమనిష్టలు లేకుండా ఉంటారు. ఆ తరువాత 5000 సంవత్సరాల తర్వాత వాళ్ళు మళ్ళా చక్కటి వెలుగుతో ప్రకాశిస్తారు అని చెప్పనని ఆ శాపానికి ఉపసంహారం రంభ చెప్పింది. దానితో 5000 సంవత్సరాలు మొన్నే పూర్తయినాయి. ఇప్పుడు 153 సంవత్సరాలు 5000 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గురు సాంప్రదాయం, గాయత్రి పీఠాధిపత్యం కలిగినటువంటి దేవల వంశీయులు చక్కగా సముద్ర స్నానాలు చేసి ఇక రంభా శాపం తొలగిపోయింది, మనం చక్కటి వెలుగుని పొందాలి, మంచి క్రమశిక్షణతో చక్కటి మరి ఐకమత్యంతో మనం ముందుకు వెళ్ళాలి అనేటువంటి పెద్దల యొక్క గురువుల యొక్క మాటలు చాలా వరకు జాగ్రత్తగా విన్నారు, విని ఆచరిస్తున్నారు. ఇప్పుడిప్పుడు చక్కటి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటున్నారు. అయినప్పటికీ కూడా అన్ని వృత్తులు రకరకాల ఈ పరదేశము యొక్క మోజుల్లో పాడైపోతున్నటువంటి సందర్భంలో చేనేత కళ కూడా దిక్కు లేనిదైపోయింది. చివరికి రకరకాల మరమగ్గాల పోటీ, ఇంకా ఇంకా రకరకాల వ్యాపార అంశాల పోటీ, ఈ గ్లోబలైజేషన్, ఈ ప్రపంచీకరణ, వీటన్నిటితో సర్వ విధాలా కూడా అణగారిపోయింది, తొక్కబడిపోయింది చేనేత. కానీ రాష్ట్రానికి సిరులు, దేశానికి సిరులు కావాలి అంటే చేనేతను పూజించండి, చేనేతను చక్కగా గౌరవించండి. రాట్నాన్ని ప్రతి ఇంటా కూడా ఆ వెలుగులు వినేటట్లుగా, రాట్నాన్ని శోభా కాంతులతో నిండేటట్లుగా చేయండి అని చెప్పనని జెండాలో రాట్నం కూడా గుర్తుపెట్టి మరి గాంధీ మహాత్ముల వారు ఈ చేనేత దేశానికి ఎన్నో సిరుల్ని ఇస్తుంది అని చెప్తే ఆ ధర్మాన్ని ఎంతో ప్రప్రథమంగా గణించి రైతుల తర్వాత అన్నదాతల తర్వాత చేనేతలు అని చెప్పని మాట వరుసగా అయితే అంటున్నారు. కానీ వాళ్ళని వృద్ధిలోకి తేవాలి అనేటువంటి ఆలోచన మరి ప్రభుత్వాలకు కూడా అంతంత మాత్రం లేదు. నిజంగా విదేశపు ఆర్థిక వనరులు చాలా ఎక్కువ సంఖ్యలో కావాలి అంటే ఈ చేనేతను పోషించాలి. ఈ చేనేతను పోషిస్తే విదేశీ మారక ద్రవ్యం చెప్పలేనంత వస్తుంది. ఈ కళాత్మకమైనటువంటి వస్త్రం కోసం కోట్ల రూపాయలు ఇచ్చి పోటీ పడేటువంటి మహానుభావులు చాలామంది ఉన్నారు దేశ విదేశాలలో. అంతటి గొప్పదైనటువంటి చేనేతను నిరాదరించే చేతులారా నష్టపోతున్నది ఎవరు అనంటే ప్రజలంతా నష్టపోతున్నారు. మరి ఈ చేనేతలో విశ్వజనీనమైనటువంటి అంశమే ఉన్నది కానీ ఏదో ఒక కులానికి సంబంధించినటువంటి అంశం లేదు. ఈ చౌడేశ్వరి అమ్మవారిని యాదవులు పూజిస్తారు కులదేవతగా. ఈ చౌడేశ్వరి అమ్మవారిని నందవరీక బ్రాహ్మణులు చక్కగా పూజిస్తారు కులదేవతగా. ఈ చౌడేశ్వరి అమ్మవారిని మరి తొగటులు చక్కగా పూజిస్తారు. మరి ఒక్క దేవాంగులకు కులజనని కాదు చౌడేశ్వరి, ఒక్క దేవాంగుల నైపుణ్యం కాదు ఈ వస్త్రం. ఇలా ఇలా చాలామంది కూడా ఈ వస్త్రాన్ని తయారు చేస్తున్నారు. చేనేత అనేటువంటి ఒక పదం చాలు. అయితే దానిలో మరి పరంపరగా సాంప్రదాయకమైనటువంటి ఆచారం కలిగినటువంటి ప్రథమగణ్యులు ఎవరు అనంటే దేవాంగులు అనేటువంటి అంశం ఇప్పుడు మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఆ రకంగా మరి రంభారతీచ్ఛా విముఖుడవుతూ ఇంద్రియ సుఖం ఏనాటికైనా కూడా ఇంద్రియాలకు వశమైపోతే వాడు భ్రష్టుడవుతాడు. కాబట్టి ఇంద్రియాలకు లొంగకూడదు, ఇంద్రియ నిగ్రహణం చాలా ముఖ్యం అని చాటినటువంటి మహానుభావుడు, దేవల వంశీయులందరికీ కూడా ఆ సందేశం ఇచ్చినటువంటి మహానుభావుడు దేవల మనుబ్రహ్మ. ఆ తర్వాత ఆయన విద్యాధరుడు, మరి చిత్రయోగి మొదలైనటువంటి 7 అవతారాలు ధరించాడు ఆ స్వామి. 7 అవతారాలు ధరించి అద్భుతమైన సారస్వతాన్ని సృజించి నాట్యశాస్త్రాలు, వైద్యశాస్త్రాలు, సాహిత్య శాస్త్రాలు, వ్యాకరణ శాస్త్రాలు, ఎన్నెన్నో విజ్ఞాన అంశాలతో మహాసారస్వతాన్ని లోకమంతా నింపాడు. 7 అవతారాలు ధరించి ఆ దేవల మనుబ్రహ్మ. ఎవడు విద్యాధరుండాది ఏడుగాగా రూపములు తాలిచి ధర్మము ప్రోచినాడు. ఈ భారతీయ ధర్మం మహామహిమ కలిగినటువంటిది. ఇది సనాతనము, అతి ప్రాచీనము. హిందువు అనంటే పాపాన్ని దూరంగా నెట్టేసేటువంటి వాడు పుణ్యాత్ముడు. కాబట్టి హిందూ మతం పుణ్యాన్ని ప్రవర్ధమానం చేస్తుంది అనేటువంటి ధర్మాన్ని అద్భుతంగా తెలియజెప్పినటువంటి మహానుభావుడు.
అంతేకాదు, ఏదైతే అద్వైత తత్వం ఉన్నదో ఆదిశంకరాచార్యుల వారు చాలా మనోజ్ఞంగా మనకు ప్రబోధం చేసి ఆత్మాత్వం గిరిజామతి అని చెప్పని అద్వైత ప్రబోధం చేశారో ఆ జీవ ఈశ్వర ఐక్య సందాతృత్వాన్ని, ఆ జ్ఞానాన్ని అందించినటువంటి మహానుభావుడు దేవల మనుబ్రహ్మ. ఆధ్యాత్మికంగా భౌతికంగా కూడా ఎన్ని రకాలుగా ఆలోచన చేసినా కూడా మరి చెప్పలేని పరోపకార ప్రవీణత, అంతేకాకుండా ఆధ్యాత్మిక జ్ఞాన వైభవం, ఇంద్రియ నిగ్రహణం, లోకోపకారం, ఇవన్నీ కూడాను ఈ దేవల మహర్షి యొక్క చరిత్రలో మనకు తెలుస్తాయి. పరమశివుడు ఒక మాట అన్నాడు. ఏమిటి ఆ మాట అంటే, పాలలోకెల్లా అతి గొప్పదైనటువంటి ధర్మం ఏమిటంటే పరహితమే పరమధర్మము, ఇతరులకు మేలు చేయడమే ధర్మాలలోకెల్లా ఉత్తమమైన ధర్మం అని పరమేశ్వరుడు చెప్పాడు. పరమేశ్వర తనయుడైనటువంటి దేవల మనుబ్రహ్మ కూడా ఆ మాటే చెప్పాడు. పరహితము సేయునెవ్వడు పరమహితుండగు భూత పంచకమునకున్, పరహితమే పరమధర్మము పరహితునకును ఎదురు లేదు పరువేందుముఖి అని పరమేశ్వరుడు పార్వతి అమ్మవారితో అన్నాడు ఆలాహల భక్షణ సమయంలో. అంటే పరహితునకు ఎదురు లేదు. ఈ లోకంలో ఎదురులేని వ్యక్తులు ఎవరు, తిరుగులేని మనీష కలిగినటువంటి మహానుభావులు ఎవరయ్యా అంటే స్వార్థం మానుకొని పరులకు హితం చేసేటువంటి వాళ్ళు. వాళ్ళకి పంచభూతాలు స్నేహితులైపోతాయట. పృథివ్యప్తేజో వాయురాకాశములు, ఈ నీరు, ఈ నిప్పు, ఈ గాలి, ఈ ఆకాశము, ఈ భూమి, ఈ ఐదుగురు కూడా స్నేహితులైపోతారట, హితం చేస్తారట, ఆయనకి అనుకూలమైపోతాయట. కాబట్టి పరులకు మేలు చేయడమే ఈ ప్రాణికి పరమధర్మము అని పరమేశ్వరుడు చెప్పిన మాటని తూచా తప్పకుండా పాటించినటువంటి వాళ్ళు దేవాంగులు. అదే వస్త్రప్రదాతృత్వం. ఒక్క వస్త్రం, ఆ వస్త్రము చేత ఎంతటి వాడైనా మంచి వెలుగుని పొందుతాడు. నాగరికత వైజయంతిక ఈ వస్త్రం. అటువంటి వస్త్రాన్ని సర్వాంగ సుందరంగా తయారు చేయటం అనేటువంటిది పరోపకారంతో కూడుకున్న అంశమే కానీ అదేదో స్వార్థం, తనకేదో కాస్త భుక్తికి భోజనం వస్తుంది దానివల్ల. అయితే దానివల్ల సంపదలు లేదా వాళ్ళు శ్రీమంతులు కాలేదంటే ఒక కాలంలో అయ్యారు అవి ఆదరించేటప్పుడు. ఇప్పుడు ఈ కాలం విపరీతమైంది. దీనిలో చేనేతకి ప్రత్యేకంగా నిధులు కేటాయించి దాన్ని ప్రవృద్ధమానం చేయవలసినటువంటి అగత్యం దాపురించింది ఈ కలికాలంలో. కాబట్టి దేవల మనుబ్రహ్మ యొక్క చరిత్ర విశ్వజనీయమైనటువంటిది ఒకటి, ఆధ్యాత్మిక జ్ఞాన సంపదకు వైజయంతిక అనేటువంటిది ఒకటి. ఎన్నెన్నో విశేష అంశాలు ఈ దేవల మహర్షి చరిత్రను వింటే ప్రపంచం ఆనందాన్ని పొందుతుంది. అసలు ఈ కథ ఎలా మొదలయ్యింది, ఈ దేవల మనుబ్రహ్మ వృత్తాంతం ఏమిటి అనేటువంటి విషయానికి మనం వచ్చినప్పుడు చాలా చాలా విజ్ఞాన అంశాలు మనకి తెలుస్తూ ఉంటాయి.
ఈ సందర్భంగా వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరసుతం వందే శుకతాతం తపోనిధిం. ఇంతటి కథని చక్కగా సంస్కృతంలో రాసినటువంటి వ్యాసుల వారికి నమస్కారం పెడితే అప్పుడు మనం ధన్యులం అవుతాం. అందుకే ఇది మహా అష్టాదశ పురాణాలు, అష్టాదశ పురాణాల్లో అతి గొప్పదైనటువంటి Brahmanda Purana. ఆ బ్రహ్మాండ పురాణంలో ఉత్తరఖండం, ఆ ఉత్తరఖండంలో దేవాంగ పురాణం 29 అధ్యాయాలు. ఇంత చక్కటి కథను చెప్పిన వ్యాస మహర్షుల వారికి ముందు నమస్కారం చేసి ఆ తరువాత ఈ కథావృత్తాంతం ఎలా మొదలుపెట్టారు. ఒకసారి నారదుల వారు సత్యలోకానికి వచ్చారు. సత్యలోకం బ్రహ్మదేవుడి నివాసం. బ్రహ్మగారి దగ్గరికి ఈ నారదుల వారు వచ్చారు. నారదుడు అంటే నారం దదాతీతి నారద అంటే అజ్ఞానాన్ని పోగొట్టేసి మంచి వెలుగుని గుమ్మరించేటువంటి వాడు నారదుడు అనేటువంటి శబ్దానికి అర్థం. ఆయన సత్యలోకానికి వచ్చాడు. అక్కడ ఒక శ్లోకం, దేవాంగ పురాణంలో ఉన్నటువంటి శ్లోకం మన ప్రేక్షక దేవుళ్ళకి వినిపిస్తాను. పురా పురా నారద మౌనీంద్ర, పురా నారద మౌనీంద్ర సత్యం గత్వా పితామహ శ్రీ నమస్కృత్వా అబ్రవీద్వాక్యం లోకానుగ్రహకాంక్షయా. లోక అనుగ్రహకాంక్షయా బ్రహ్మదేవుడితో ఆయన ఒక మాట పలికాడు. అంటే లోకాన్ని అనుగ్రహించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఒక వృత్తాంతాన్ని బ్రహ్మదేవుల వారిని అడిగాడు. ఆయన అడిగిన అంశమే దేవాంగ పురాణం. కాబట్టి ఇది బ్రహ్మదేవుడికి నారదుడికి సంవాదాత్మకంగా జరిగినటువంటి సంఘటన ఎంత విలువైనటువంటిదో మనకి ఆ మాట చెప్తేనే తెలుస్తున్నది. కాబట్టి అంతటి Devala Maharshi చరిత్ర ఇక అశ్రద్ధగా పరికిస్తూ తెలుసుకుందాం. అనంతమైనటువంటి విజ్ఞానాన్ని సొంతం చేసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.